కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రంలో ఆదివారం శ్రీ చాముండేశ్వరి మహంకాళికి బోనాల పండుగ అంగరంగ వైభవంగా నిర్వహించామని ఆలయ కార్యనిర్వహణాధికారి ప్రభు తెలిపారు. చాముండేశ్వరి దేవి మహంకాళికి బోనాలు, అమ్మవారికి అభిషేకం మరియు అలంకరణ ఘట్టము, ఊరేగింపు రంగం ఎక్కుట, బోనాల ప్రదర్శన, అమ్మవారి పూజ, మహారతి, తీర్థప్రసాద వితరణ సమర్పించడం జరిగిందని, ఆషాఢ మాసంలో మహంకాళి అమ్మవారికి బోనాలు సమర్పించడం జరుగుతుందని, ఈ బోనాల ఉత్సవాలలో ఇతర రాష్ట్రాల నుండి భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుందని వారు తెలిపారు. ఉత్సవాలకు కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు మొహమ్మద్ షబ్బీర్ అలీ, ఎంపీ సురేష్ షెట్కర్ పాల్గొనడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్దిరెడ్డి సిద్ధారెడ్డి, పాలకుర్తి శేఖర్, మద్దూరి భూపాల్ రెడ్డి, నిమ్మ బాబాయ్, రాజనర్స్, అవన్శెట్టి రాజయ్య, అర్చకులు బావి కృష్ణమూర్తి, బావి శరత్చంద్ర శర్మ, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు.
పాల్గొనడం జరిగి అమ్మవారి దయ వలన అందరూ ఉండాలి, ఘనంగా జరపాలి. దీని ఆశీస్సులు ఇది చేయాలి.
అందరు ఆశీస్సులు దేవస్థానం అభివృద్ధికి తోడ్పడాలి.
ఆలయ.
అభివృద్ధికి
ఆలయ కమిటీ అందరికీ మంచిగా ఉండాలి. ఆలయ కమిటీ.
నమ. శ్రీ చాముండేశ్వరి దేవి దేవస్థానం దోమకొండ అమ్మవారి ఆషాఢ మాసం యొక్క ఉత్సవాలు, బోనాల పండుగ అత్యంత వైభవపేతంగా ఈ దోమకొండ సంస్థానం దోమకొండ గ్రామంలో గత వంద సంవత్సరముల క్రితం నుండి అత్యంత వైభవంగా చుట్టుపక్కల గ్రామాలే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా అమ్మవారిని దర్శించుటకు చాలామంది భక్తులు వస్తురు. మరి ఈ యొక్క గ్రామం నుండి మరియు తదితర గ్రామాల నుండి కూడా అమ్మవారికి బోనం సమర్పించి ఇక్కడ అమ్మవారి ఆశీస్సు పొందాలని ప్రతి ఒక్క కుటుంబం యొక్క భావన. కాబట్టి వాళ్ళు వేరే దేశాలలో ఉన్నా కానీ ఈ యొక్క అమ్మవారి పండుగకు వచ్చి ఇక్కడ అమ్మవారి బోనం సమర్పించి అమ్మవారిని దర్శించుకొని వారు సంవత్సరాంతము మాకు అన్ని రకాలుగా బాగు జరుగుతుందనే సంకల్పంతో ఈ యొక్క దేవాలయం అభివృద్ధి చెందుతుంది. వాళ్ళు భక్తులు కూడా కొంచెము దేవాలయం అభివృద్ధికి కొందరు వారు తగిన విధంగా సహకరించి దేవాలయ అభివృద్ధికి ఇప్పుడు మునుముందుకు మంచి అభివృద్ధి జరగాలని భక్తుల ద్వారా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొతున్న పాల్గొంటున్న ప్రముఖులు, గ్రామ పెద్దలు మరియు ప్రెస్ మిత్రులు, పోలీస్ శాఖ అందరికీ మా దేవస్థాన కమిటీ మరియు దేవస్థానం నుండి మేము వాళ్ళ కృతజ్ఞతలు.
తెలుపుతున్నాం. మరి అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి, మంచి జరగాలని మా యొక్క భావన.
దేవాలయం దోమకొండ ఈరోజు అత్యంత వైభవంగా సికింద్రాబాద్ మహంకాళి తర్వాత దోమకొండ అమ్మవారి దగ్గరనే బోనాలు అనేది ఈ చరిత్ర. గత వంద సంవత్సరాల నుండి బోనాలు గత మహారాష్ట్ర, జాల్నా, అక్కడ తదితర రాష్ట్రాల నుండి వచ్చి ఇక్కడ మొక్కులు చెల్లించుకొని వా- వారి మొక్కులు అమ్మవారు తీరుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు వచ్చి ఈరోజు ఇక్కడ అమ్మవారిని మొక్కులు చెల్లించుకొని ఈరోజు అత్యంత వైభవంగా బోనాలు సమర్పించి మరియు అదేవిధంగా గావా రంగమెక్కుట అనేది జరుగుతుంది. సికింద్రాబాద్ బోనాల తర్వాత మళ్ళీ ఇక్కడనే జరుగుతుంది. కాబట్టి భక్తులందరికీ మా ఆలయ కమిటీ ద్వారా శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు తెలుపుతున్నాం.